వ్యవసాయ సహకార పరపతి సంఘం అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న శివారెడ్డి గారి ప్రమాణ స్వీకారోత్సవ సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, అధికారులు, పాత్రికేయులు, మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మొదటిగా బొల్లం శివారెడ్డి పిఎస్సిఎస్ ప్రెసిడెంట్గా ప్రమాణ స్వీకారం చేస్తున్నాడు. ఆయనకు ఆయన కుటుంబ సభ్యులందరికీ మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదే సమయంలో దండగల నారాయణ మాట్లాడక ఒక పర్సన్గా ప్రమాణ స్వీకారం చేస్తారు. ఆయనకు ఆయన కుటుంబ సభ్యులకు కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. మాకు చాలా ముఖ్యమైన నాయకులు బాలు అంటే శ్రీ జగన్నాథం నారాయణ మదకవారి వారు వీరు కూడా ఒక డైరెక్టర్గా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. ఆయనకు ఆయన కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నానని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాను. ఒకటి మీరందరూ గుర్తుపెట్టుకోవాలి, సాధారణంగా రాజకీయాలు చురుగ్గా ఉండేవాళ్ళు, రాజకీయాల ఆసక్తి ఉన్న వాళ్ళకు కొన్ని కోరికలు ఉంటాయి. ఒకటి, ఎప్పటికైనా సర్పంచ్ కావాలని, లేదా ఎంపీటీసీ కావాలని, లేదా జెడ్పీటీసీ కావాలని, లేదా ఎంపీపీ కావాలని, ఒక సింగిల్ విండో అధ్యక్షుడు కావాలని మనకు దొరికే పదవుల్లో ముఖ్యమైన ఇవేనని చెప్పే సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాను. వీటిలో సర్పంచ్ ఒక గ్రామం అనుకుంటాడు, కానీ శివాజీ గారు, ఈ కమిటీ సభ్యులు బాలు నారాయణ గారు అల్లాపల్లి పంచాయతీ పెద్ద పంచాయతీ, తంగేడుగూడ పంచాయతీ పెద్ద పంచాయతీ, సున్నంపల్లి పంచాయతీ పెద్ద పంచాయతీ. నాకు తెలిసి అంత ఓడిసిని ఈ మూడు పంచాయతీ రిప్రజెంట్ చేస్తాయి. ఇటువంటి పెద్ద సొసైటీకి ఈయన అధ్యక్షుడికి ఎంపిక చేశారు. సాధారణంగా పదవులు ఇచ్చేటప్పుడు అన్ని కోణాలు పరిశీలిస్తాము. రే అన్ని విధాలుగా ఆలోచన చేసి ఈ సమయానికి అల్లాపల్లికి శివాజీ గారు సూటబుల్ నిర్ణయించుకొని ఆయనకు ఆ పదవి ఇచ్చినామని చెప్పి సందర్భంగా ఈ సొసైటీ అధ్యక్షులు, డైరెక్టర్లు అంతా కలిసి ఈ సొసైటీకి చాలా గొప్ప చరిత్ర ఉంది. ఎనభై నాలుగు సంవత్సరాల ఆరు నెలల కిందట ఈ సొసైటీని స్థాపించారు. స్వతంత్రం రాకముందు దాదాపు ఆరు సంవత్సరాల ముందే ఇది సొసైటీ వచ్చింది. ఈ సొసైటీలో రెండు వేల నూట అరవై ఐదు మంది సభ్యులు ఉన్నారు. ఆరు కోట్ల ఎనభై రెండు లక్షల పైసలకు అప్పు కూడా ఇచ్చారు. సొసైటీ బాగుండాలంటే దీంట్లో సభ్యులంతా పద్ధతి ప్రకారం తీసుకున్నప్పుడు కంటే ఇంకా కొంతమందికి ఇచ్చేందుకు అవకాశం ఉంటుంది. సొసైటీ బలిష్టంగా ఉంటుంది. మీ కష్టాల్లో రైతులు ఆదుకునే అవకాశం సొసైటీకి ఉంటుందని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాను. అంతేకాకుండా కొన్ని విషయాలు మీ దృష్టికి తీసుకురావాలి. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరం పూర్తి అయింది. ఒకసారి మనం రివైజ్ చేసుకుంటే ఆ రెండు ఒక సంవత్సరంలో అనేది చాలా ఇంపార్టెంట్. ఎన్నికల సమయంలో బహిరంగ సభలో మాట్లాడుతూ ఓ మాట చెప్పుకొచ్చాం, మేము అధికారంలోకి వస్తే మూడు వేల రూపాయల పెన్షన్ను నాలుగు వేల రూపాయలు చేస్తామని చెప్పడం జరిగింది. ఆ రోజు చాలా మంది జగన్మోహన్ రెడ్డి రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై విడతల వారికి ఇచ్చారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు కూడా ఇస్తారనుకున్నారు. ఆర్థికంగా ఇబ్బంది ఉన్నప్పటికీ, ఖజానా ఖాళీ ఉన్నప్పటికీ ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మూడు వేల రూపాయల పెన్షన్ను నాలుగు వేలు చేశారని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాను. వికలాంగులకు ఇచ్చే మూడు వేల రూపాయలు ఆరు వేల రూపాయలు చేస్తామని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తున్నా. అదే పెద్దలు అయితే ఇంతవరకు ఇద్దరు ఆటోలు వచ్చారు, పదివేల రూపాయలు, ఇంకా బాగాలేకపోతే పదహైదు వేల రూపాయలు ఇస్తున్నామని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాను. ఉద్యోగస్తులకు ఏ విధంగా పెన్షన్గా నెల నెల జీతం ఇస్తామో అంతకంటే చక్కగా పొద్దు కునికే లోపల ఒకటో తేదీ ఈ రాష్ట్రంలోని అరవై నాలుగు లక్షల కుటుంబాలకు సంవత్సరానికి నలభై నాలుగు వేల కోట్ల పెన్షన్ ఇస్తున్నామని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాం.
ఇది ఒక రికార్డు, ఇది ఒక చరిత్ర. భారతదేశంలోని ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో కూడా నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చే ప్రభుత్వం ఒకే ఒక ప్రభుత్వం, అది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాను. భారతదేశంలో కొన్ని రాష్ట్రాల్లో పెన్షన్ లేదు, కొన్ని రాష్ట్రాల్లో ఐదు వందల రూపాయలు మాత్రమే ఉంది, కొన్ని రాష్ట్రాల్లో వెయ్యి రూపాయలు ఉంది. పక్కనే కర్ణాటకలో పదహైదు రూపాయలు మాత్రం పెన్షన్ ఉంది. అంటే నాలుగు రూపాయలు పెన్షన్ ఇస్తున్నామంటే ఇది ఆషామాషి విషయం కాదు. పేదల పట్ల ఈ ప్రభుత్వానికి ఎంత కమిట్మెంట్ ఉంది, ఎంత చిత్తశుద్ధి ఉంది, ఎంత ప్రేమ ఉంది దానికి ఇంతకంటే పెద్ద నిదర్శనం లేదని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాను. ఈ రోజున ఆడవాళ్లకు, మరి ముఖ్యంగా వృద్ధులకు ఎంత గౌరవం ఉందంటే, పది సంవత్సరాల కిందట ముసలిదానా అటు పడి వాళ్ళు ఇప్పుడు ధైర్యంగా మీరు ముసలిదానా అంటారా? నాలుగు వేల రూపాయలు ఆమె చేతిలో ఉంది. అవ్వ అంటారు, కొడుకులు బాగా చూసుకుంటారు, కోడలు మరీ బాగా చూసుకుంటారు. ఎందుకంటే కారణం ఏంటంటే ఆయన ఆర్థిక ఎదిగింది, ఆమె చేతి నాలుగు వేల రూపాయలు ఉన్నాయి, మన కుటుంబ అవసరాలు కూడా అంశాలు. కాబట్టి వృద్ధులకు వికలాంగులకు ఒకటో తేదీ చూస్తే ఎంత ఆనందంగా ఉంటుందో చూసారా మీరు? ముప్పై తేదీ నైట్ రేపటికల్లా నా చేతికి నాలుగు వేల రూపాయలు వస్తాయని చెప్పి ముఖాన్ని కలకలాడుతూ ఉంటాయి. కారణం ఈ తెలుగుదేశం పార్టీ, ఈ ప్రభుత్వం చెప్పి సందర్భంగా మీకు చెప్తాను. తర్వాత అన్నా క్యాంటీన్. అసలు తెలుగుదేశం పార్టీని ఎస్సీల పార్టీ, ఎస్టీల పార్టీ, బీసీల పార్టీ, మహిళల పార్టీ, మైనారిటీ పార్టీ. ఒకే ఒక మాట చెప్పాలంటే పీడిత తాడిత ప్రజానీకం బడుగు బలహీన వర్గాల పార్టీ పేదల. కాబట్టి పేదల కడుపు నిండా అన్నం తినాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల ఐదు అన్న క్యాంటీన్లు పెట్టాము. ఐదు రూపాయలకు టీ రాదు, ఇడ్లీ అసలుకే రాదు. అటువంటిది ఐదు రూపాయలకి శుచికరమైన శుభ్రమైన మంచి భోజనం పెట్టాలని చెప్పి అన్నా క్యాంటీన్ ఓపెన్ చేశారు. ఆల్రెడీ పుట్టపర్తిలో స్టార్ట్ అయింది. రాగా రాగా మండల కేంద్రాలు కూడా వస్తాయని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాను. తెలుగుదేశం పార్టీకి మహిళల మీద విపరీతమైన గౌరవం, అభిమానం ఉంది. మీకు తెలుసు, మహిళలకు ముందుండే గౌరవం ఎట్లుంది ఇరవై ఇరవై ఐదు కింద. ఇప్పుడు మహిళల పట్ల ఎంత గౌరవం ఉందో ఒకసారి ఆలోచించి.
గ్యాస్ సిలిండర్ నాకు నాకు గుర్తుంది, నా నేను చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మ వంట చేసేది, కట్టెలు పోయి కట్టెలు పెట్టేవాళ్ళు, అంటుకోకపోతే గబ్బులు పోసేవాళ్ళు, అంటించేవాళ్ళు, ఊదరగొట్టే తీసుకుని ఊదేవాళ్ళు, మొగమంతా నల్లగయ్యేది, దగ్గు వచ్చేది, విపరీతంగా ఇబ్బంది పడేవాళ్ళు. మహిళ బాగుంటేనే ఆ కుటుంబం అంతా బాగుంటుంది. అత్తమామలు బాగుంటారు, పిల్లలు బాగుంటారు, భర్త బాగుంటారు. అటువంటి మహిళ చుట్టూనే మీరంతా తిరగాలని ఏది ఇచ్చినా, ఇల్లు ఇచ్చినా, పెన్షన్ ఇచ్చినా, భీమ్ కార్డు ఇచ్చినా, లోన్ ఇచ్చినా, ఏది ఇచ్చినా మహిళ పేరుకి ఇస్తాం. ఆమె చుట్టూ ఆమె కొంగు పట్టుకుని మీరు తిరగాల్సిందే. కాబట్టి మూడు గ్యాస్ సిలిండర్లు దగ్గు రాకోకుండా, కష్టం లేకోకుండా వంట సులభం చేసేదానికి ప్రతి ఏటా మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నామని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాను. నెక్స్ట్ ప్రోగ్రాం తల్లికి వందనం. తండ్రికి వందనం లేదు ఇక్కడ, తల్లికి వందనం. ఒక పాప ఉంటే పదమూడు వేలు, ఇద్దరు పిల్లలుంటే లెక్కలవా ఇరవై ఆరు వేలు, ముగ్గురుంటే ముప్పై తొమ్మిది వేలు, నలుగురుంటే యాభై రెండు వేలు, ఐదు మంది ఉంటే అరవై ఐదు వేలు. ఈ లెక్కల పిల్లలు ఎక్కువ ఉండేది మంచిదా, తక్కువగా ఉండేది మంచిదా? అంత డబ్బు దండిగా వస్తాయి. జగన్మోహన్ రెడ్డి తల్లి కొందరు ఒకరికి ఇచ్చేవాడు, అది కూడా కరోనా అని చెప్పి ఒక్కరితో రెండింటితో తెగకొట్టేవాడు. మనం అట్లా ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లి వందనం ఇస్తున్నామని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. ఇది చాలా మంచి ప్రోగ్రాం. నాకు తెలిసి భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా పెట్టరు, ఇది ధైర్యం చేయలేరని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాను. ఇకపోతే ఆగస్టు రెండు అంటే నాలుగు రోజులు ఉన్నాయి బహుశా. రైతులు కూడా రైతు భరోసా, అన్నదాత సుఖీభవ ఇరవై వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి నిర్ణయించుకున్నాం. మొదటి దశలో ఏడు వేల రూపాయలు మీ అకౌంట్లోకి జమ చేస్తున్నామని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాం. ఎన్ని పథకాలు, ఎన్ని కార్యక్రమాలు, ఎన్ని సంక్షేమం మీకు ఇస్తున్నామో అర్థం చేసుకోండి. ఇక ఆగస్ట్ పదహైదు నుంచి మన ఆడవాళ్ళందరినీ బస్సులు ఎక్కిస్తున్నాం. ఫ్రీ, ఉచితం. అనంతపురం పోవాలన్నా, ఇక్కడ పుట్టపర్తి రావాలన్నా మీరందరూ డబ్బులు కట్టాల్సిందే బస్సుల్లో. కానీ మహిళలు అయితే మాత్రం చిన్న పాప కాంచి ముసలి వరకు ఒక్క పైసా లేదు, ఒట్టు లేదు.
ఫ్రూట్ కూడా ఇస్తున్నాము, ఫ్రీగా బస్సు ఎక్కిస్తామని చెప్పి సందర్భంగా మీకు చేస్తాము. ఇక మిగిలిన రెండే రెండు, ఒకటి నిరుద్యోగ భృతి, రెండవది ప్రతి మహిళకు నెలకు నూట యాభై రూపాయలు ఇవ్వాలి, పదహైదు వందలు ఇవ్వాలి. ఆ రెండు కూడా తప్పకుండా అమలు చేసి తీరుతామని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఈ లెక్కన ఎన్ని జన్మలైతే నీ పుట్టినరోజు కూడా ఆవలకైతే ఓ రెండు సార్లు రావద్దాం మా ఇంటికంట, నువ్వు ఇంటికి వచ్చే తీసుకొని పోతావు అని అడగకపోయినా ఇల్లు ఇస్తున్నాం, పెన్షన్లు ఇస్తున్నాం, బియ్యం కార్డు ఇస్తున్నాం, అదేవిధంగా తల్లికి వందనం ఇస్తున్నాం, గ్యాస్ సిలిండర్ ఇస్తున్నాం, బస్సు ఫ్రీ ఇస్తున్నాం, అన్నదాన సుఖీభవ ఇస్తున్నాం, మిగతా కార్యక్రమాలు ఇస్తున్నాం. ఏ ప్రభుత్వాలు ఇస్తాయి? ఎన్ని జన్మలు ఇస్తే మీ రుణం తీర్చుకుంటారు ఈ ప్రభుత్వాన్ని? ఒక్కసారి గుండె మీద చేసుకుని ఆలోచించాలని కోరుకుంటున్నాను. చిన్న కుటుంబం అయితే లక్ష యాభై వేలు, పెద్ద కుటుంబం అయితే మూడు లక్షల నుంచి నాలుగు లక్షల వరకు. వర్షం వచ్చినా రాకపోయినా, పంటలు పడినా పడకపోయినా, కరువు వచ్చినా కాటం వచ్చినా, వర్షం వచ్చినా వరద వచ్చినా మీ అకౌంట్ ఎక్కిస్తున్నామంటే మీరు ఎంత కృతజ్ఞతగా ఉండాలి. నాకు ఎవరన్నా ఒక్కసారి సాయం చేస్తే జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. చంద్రబాబు నాయుడు నాకు సాయం చేస్తే వారి ఫోటో పెట్టుకుంటారు. ఎంతమంది ఎంపీటీ చేసింటారు, ఎంతమంది సర్పంచ్ చేసింటారు, ఎంతమంది ఎంపీటీ చేసింటారు, ఎంతమంది ఎంపీపీ చేసింటారు, ఎంతమంది డైరెక్టర్లు, ఎంతమంది పిఎస్సీ ప్రెసిడెంట్లు, ఇంతమందికి ఇచ్చానే ఎంతమంది వర్క్ చేసింటారు. ఎవరు చచ్చిపోయినా, యాక్సిడెంట్ అయినా, ఇల్లు కాకపోయినా, హాస్పిటల్ ఉన్నా మీ బంధువు కాకపోయినా వచ్చింటారు. ఇన్ని చేస్తే మీరు ఎంత గుర్తుపెట్టుకోవాలి, ఎంత కృతజ్ఞత ఉండాలి, ఏ విధమైన అభిమానం మా మీద ఉన్నారు మీరు ఒక్కసారి ఆలోచన చేయాలని చెప్పి సందర్భం గుర్తు చేస్తున్నాను.
మేడం పోదు.
మీరు ఒక్కసారి నొక్కారు,
భవనంలోకి మారుతాను.
నొక్కినాక ఐదేళ్ళు మీ కష్టాల్లో, నష్టాల్లో, బాధల్లో ఎండనక, వానక, పగలనక, రాత్రనక ఒక జీతగాడు ఏ విధంగా కష్టపడ్డాడో ముప్పై సంవత్సరాలు మీ అందరికీ సర్వీస్ చేస్తామని చెప్పి సందర్భంగా మీకు చేస్తున్నాను. ఒక్క రోజు కాదు, రెండు రోజులు కాదు, ఏ ఒక్క రోజు కూడా మీ మాట నాన్నలేదు, కష్టపడుతూనే ఉన్నాను, గుర్తుపెట్టుకోండి. ఇక మిగిలి మిగిలి కొన్ని ఉన్నాయి, మీలో కొన్ని డౌట్లు ఉంటాయి, అవి కూడా క్లియర్ చేస్తాను. కార్యకర్తలకు ఏం చేసాం సార్ నువ్వు అని వాళ్ళు కొంతమంది ఉంటారు, విశాలవాదం చేస్తారు. కార్యకర్తలే పార్టీకి చాలా ముఖ్యం. కార్యకర్త ఉంటేనే పార్టీ నడుస్తుంది, సైన్యం ఉంటేనే యుద్ధం చేస్తాం. ఓటర్లు వేరే, కార్యకర్తలు వేరే. ఓటు ఓటేసి కూర్చుంటాడు, కానీ కార్యకర్త పట్టకించి కేసులు పెట్టించుకొని ఇబ్బందులు పడి మన ఏమంటారు. కాబట్టి కార్యకర్తలు న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. అగత్యం ఒకటి, మనకుండే మనకుండే వనరులు, మనకుండే సౌకర్యాలు స్టోర్ డీలర్లు ఫస్ట్. దాదాపు రెండు వందల మంది పైసలకు మన పార్టీ వాళ్ళకి స్టోర్ డీలర్లు ఇచ్చాం. నాలుగు ఐదు స్టేట్లు ఉంటాయి, లేదా కోర్టు కేసులు వచ్చింటాయి. మొత్తము రెండు వందల మంది పైసలకు నాయకులు కార్యకర్తలు ఎన్నుకొని ఫస్ట్ ప్లేస్ అని లేకపోతే కంప్లీట్ను సహాయం చేయడం జరిగింది. నెక్స్ట్ ఫీల్డ్ అసిస్టెంట్లు, ఇవి కూడా దాదాపు నూట యాభై నూట అరవై ఫీల్డ్ అసిస్టెంట్లు మన పార్టీ నాయకులే కార్యకర్తల అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవ్వడం జరిగింది. దీని తర్వాత అనిమేటర్స్, ఇవి దాదాపు రెండు వందల పై ఉంటాయి. అనిమేటర్స్ కూడా మన వాళ్ళకి ఇచ్చాం. ఒకటో రెండు ఎక్కడ ఇబ్బంది పడింది కానీ మిగతావన్నీ మనకి ఇచ్చాం. సింధూరారెడ్డి గారి చొరవ వల్ల మన కాన్స్టిట్యూన్సీకి ఇరవై ఆరు కోట్లు ఎన్ఆర్ఈఎస్ ఆరు వందల పది రోడ్లు వచ్చాయి, సీసీ రోడ్లు. ఈ ఆరు వందల పది సీసీ రోడ్లు మన తెలుగుదేశం పార్టీ నాయకులకు కార్యకర్తలు ఇవ్వడం జరిగింది. నాలుగు వందల గోకులాలు ఇచ్చాము, అవి మన వాళ్ళకి ఇచ్చాము. నీళ్లు ఇచ్చాము, బాత్రూమ్లు ఇచ్చాము. ఇవన్నీ మన పరిధిలో ఉండేవి. ఇక పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఒకటి వచ్చాయి. అంటే దాదాపు రెండు వేల మంది కార్యకర్తలకు ఇంకా పదవులు అయితే సింగిల్ విండో ఇచ్చాం, నీటి సంఘాధ్యక్షులు ఇచ్చాం, డైరెక్టర్ ఇచ్చాం, పార్టీలు మండల పార్టీ కన్వీనర్గా సెక్రటరీగా పార్టీలో కూడా స్థానాలు ఇచ్చాం. దాదాపు రెండు వేల నుంచి పార్టీ పదవులతో ఐదు వేల మంది వరకు సహాయం చేసే అవకాశం ఉంది. వాళ్ళ చేస్తున్నామని చెప్పి సందర్భంగా మీకు ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలు ప్రతి ఇంటికి వస్తాయి. నాయకులు కార్యకర్తగా తల ఒకటి ఓరొకటి సాయం చేస్తూ వస్తున్నారు. ఇక మీలో ఉండేది ఏమంటే ఒకటి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఓ రెండు మూడు డౌట్లు ఉన్నాయి. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సంవత్సరంలో నీ ఇల్లు కట్టుకున్నా కొద్దిగా బిల్లు వచ్చింది, ఇంకా రాలేదు. మీ అందరికీ హామీ ఇస్తున్నాం, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సంవత్సరంలో మనం ఏవైతే ఇల్లు కట్టామో ఒక సిమెంట్ మూట ఇచ్చిందా లేదా వెయ్యి రూపాయలు లెక్క ఇచ్చినా మీ డబ్బులు ఎక్కడికి పోవు, అవి ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి సందర్భంగా మీకు ఆల్రెడీ లిస్టులో ఉన్నాయి, ఆన్లైన్ ఉన్నాయి. ఈ తల్లి కొందరు ఇద్దరు డబ్బులు ఎక్కుతున్నాయి కాబట్టి డబ్బులు అడ్జస్ట్ కాకపోతే తప్ప అవి తప్పకుండా వస్తాయని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాను. అంతేకాదు, కొంతమంది.
మంది నిలువు చెట్టు చేశారు, కాంపౌండ్ వాల్స్ కట్టారు, బిల్డింగ్లు కట్టారు. అవి కానీ రికార్డ్ అయితే ఎంబుక్ ఆన్లైన్ ఉంటే వాటికి కూడా ఒక టైంలో కొన్ని డబ్బులు సమకూరుతారంటే వాళ్ళు కూడా ఇస్తామని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాను. ఇకపోతే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, నాయకుడు అనేవాడు పది ఇళ్ళు తిరగాలి, పది మందితో మాట్లాడాలి, చక్కని బట్ట వేసుకుని పోయి చెప్పుకోవాలి, టీ తాగుకుంటాడు ఉపయోగం లేదు. పది మంది నువ్వు చచ్చినావా బతికినావా, నీ పరిస్థితి ఏమి, నీకేమైనా ఇబ్బంది ఉందా అని పదిహేను మంది అడిగితే నీ ఎంట వస్తారు. అదొక సరాసరి పనులు చేసుకొని ఏదన్నా వర్క్ ఇచ్చే జోలు పెట్టుకునేటప్పుడు తిరుగుతారు నాయకుడు కాలేదు. ముప్పై సంవత్సరాలుగా నేను నాయకుడు ఉండగలుగుతున్నాను. అలాగే నేను నా స్వార్థం చూసుకుంటే నాయకుడిగా ఉండే అవకాశం లేదు. కాబట్టి మీ అందరికీ చెప్తున్నా, ఇంకా మీరు చేయకపోండి, ఆన్లైన్లో మీ పేరు లేకపోతే ఎన్ని ఇళ్ళు కావాల్సిన దానికి బ్యాన్ లేదు సార్, అన్ని ఇళ్ళు శాంక్షన్ చేస్తానని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాను. రెండవది, కొత్త పెన్షన్ ఆన్లైన్ పెడుతున్నాను. భర్తలు చనిపోయిన కానీ, వృద్ధులు కానీ, ఎస్సీ ఎస్టీలు బీసీ యాభై ఏళ్ళు కానీ ఆన్లైన్ వస్తాయి. వాళ్ళు కూడా దగ్గర ఉండి పెన్షన్ ఇప్పించి ఏర్పాటు చేయాలని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాను. సాధ్యమైనంత వరకు రెండే రెండు నిమిషాలు మిగిలాయి. తాగునీరు ఏ విధంగా తీసుకురావాలి, గతంలో కానీ ఇప్పుడు కానీ ఈ నియోజకవర్గంలో ఉండే ట్యాంకులు, మీ ఊర్లో ఉండే ట్యాంకులు కానీ, పైప్ లైన్లు కానీ, ట్యాపులు కానీ, నేను వచ్చిన తర్వాతే ఆరు వందల కోట్ల పైసలు ఖర్చు పెట్టి తాగునీటి సౌకర్యం కలిగించాను. కానీ దురదృష్టవశాత్తు ఆ స్కీమ్ సరిగా పనిచేయడం లేదు. అప్పుడు వేసిన పైపులన్నీ ఇబ్బంది పడ్డాయి. ఇప్పుడు మళ్ళా శాంక్షన్ చేస్తున్నాం. దీనికి ఎటువంటి పరిస్థితిలో కూడా ఈ నియోజకవర్గంలో ఎన్ని కోట్ల ఖర్చు ద్వారా తాగునీటి సౌకర్యం కల్పించాలని ప్రయత్నం చేస్తున్నా. తప్పకుండా రెండు నెలల కంప్లీట్ చేస్తానని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ఇంకోటి, అన్ని వాక్యాలు నాలుగు వందల కోట్ల పైసలు తెచ్చాం, లైనింగ్ చేస్తున్నాం. నూట తొంభై మూడు చెరువులు నింపేంత వరకు రెండేళ్ళ లోపల ప్రతి ఒక్క ఊరిలో చెరువు నింపుతాం. ఈ ప్రాంతాన్ని Guntur, Vijayawada, east Godavari, west Godavari కంటే కూడా బాగా సస్యశ్యామలంగా చేయాలని ఆ లోటు కూడా నింపుతాం. అది కూడా కాదు.
పూర్తి చేస్తారని చెప్పి సందర్భంగా మీకు చేస్తున్నాను. ఇకపోతే ఈసారి శ్రీ భగవాన్ సత్యసాయి బాబా గారి శత జయంతి ఉత్సవం. శ్రీ భగవాన్ సత్యసాయి బాబా గారు హండ్రెడ్ బర్త్డేని రాష్ట్ర పండుగ నిర్వహించాలని చెప్పి మన ఎమ్మెల్యే గారు అసెంబ్లీలో ప్రస్తావించిన వెంటనే లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారు ముగ్గురు అమ్మాయిలు మాట్లాడి సత్యసాయి జయంతి వేడుకలు రాష్ట్ర పండుగగా నిర్వహిస్తున్నామని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తున్నాం. చిన్న వయసులోనే ఎమ్మెల్యే అయినప్పటికీ అసెంబ్లీలో తన వారి వివిధ ఎవ్వరూ ఊహించని విధంగా ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు కూడా మనం వచ్చినప్పుడు అమ్మ మీ ఎమ్మెల్యే అయినప్పుడు కూడా ఇంత చక్కగా మాట్లాడి చెప్పే విధంగా మన విషయాన్ని అసెంబ్లీ తీసుకొచ్చారు. వడ్డేల గోవర్ధన్ రాష్ట్ర పండుగ నిర్వహించాలి జయంతి అంటే అది కూడా ఒప్పుకున్నారు. వాల్మీకులు ఎస్టీలో చేస్తారంటే అది కూడా ప్రస్తావించింది. మన విషయాలు అన్ని ప్రస్తావిస్తూ కష్టపడుతున్న ఎమ్మెల్యే గారు కూడా నన్ను మించిపోతుందని అనుకుంటున్నా, గుర్తు పెట్టుకోవాలని చెప్పి మీ అందరికీ అనుకుంటున్నాను. అందుకే ఎమ్మెల్యే పనితీరున్నప్పుడు ఈ పనులు చేస్తారు కదా, ఎంతమంది పనితీరు బాగుందని నొక్కినా వచ్చేటండి. నిజమేనా? కృతజ్ఞత ఒకటి, ఇన్ని సంవత్సరాలైనా మేము బతికినంతకాలం ఊపిరినంత వరకు తప్పకుండా మీకు అన్ని కార్యక్రమాల్లో మీ అండగా ఉంటాం, మీ తోడుగా ఉంటాం, మీ కుటుంబ సభ్యులుగా పనిచేస్తామని చెప్పి సందర్భం గుర్తు చేస్తూ ఈ రోజు ఈ కార్యక్రమం దగ్గరలో నెక్స్ట్ ఇక్కడ లోకల్ బాడీస్ ఉంటాయి. ఒకటి మనం కోరుకుంటున్నా, అధికారంలోకి వచ్చాము, గ్రామాల్లో ఆధిపత్య పోరాటం స్టార్ట్ చేయండి. ఎక్కడ కూడా గ్రూపులుగా ఉంటే అది మనకు మంచిది కాదు. ఇప్పుడు మనకు అవకాశం వస్తే రేపు ఇంకొక అవకాశం వస్తుంది. ఐకమత్యమే బలం. ఎక్కడి నుంచి చెప్తున్నా, ముందు ఫాస్ట్ is fast. నాలో కూడా మార్పు వచ్చింది. ముందు ప్రతి ఒక్కరు అనేవాడు చాలా చాలా మంచోడు, కరెక్ట్ కాదు, రాత్రులు కష్టపడితే కాకపోతే కొద్దిగా మెత్తగా అనేవాడు. అది కూడా దాటిపోయాడు. మెత్తగా గిత్తగా దాటాలి. ఎవరు పని చేస్తారో వాళ్ళు గౌరవిస్తా పట్టం కడతారు. ఎవరు పని చేయలేదో తప్పకుండా ఎంతమంది పెద్ద నాయకుడైనా పొడుగు తప్పు పక్కన పెడతానని చెప్పి సందర్భంగా ఇప్పుడు ఇప్పుడు నేను న్యాయం చేయలేకపోతే భగవంతుడు నన్ను కూడా క్షమించడు. మంచికి మంచిది, చెడ్డకు చెడ్డది. ఈ రోజు నుంచి కౌంట్ పీకండి, పని చేయండి, పార్టీ నిలబెట్టండి, గ్రూపుల పక్కన పెట్టండి. అందరం ఒకటే, ఒక కుటుంబ సభ్యులు. కష్టపడదాం. అధికారంలో ఉంటే మీరే మేము. ఇవన్నీ వస్తున్నాయంటే అధికారం. నాయకులకు అధికారం లేకపోయినా ఏళ్ళు సచిన వెయ్యి రూపాయలు, బతికిన వెయ్యి రూపాయలు. పల్లె రఘునాథ్ అధికారం ఉన్నా అధికారం లేకపోయినా పల్లె రఘునాథ్ రెడ్డి పదవులతో గౌరవం వచ్చేది కాదు, వ్యక్తిత్వంతో వస్తారు. కాబట్టి అధికారం ఉంటే మీ అందరికీ న్యాయం జరుగుతుంది, అధికారం లేకపోతే మీ అందరికీ అన్యాయం జరుగుతుంది. నాకంటే మీకు అధికారం అవసరం. మనం ఎవరేం చేయలేదు, ఓ స్థాయికి ఎందుకు పరిస్థితి అయిపోయినాం. మీకోసం అధికారం అవసరం. సార్ బతికిద్దామంటే సార్ కోసం ఎలక్షన్ అనుకోవద్దు, మీకోసం ఎలక్షన్. ఎక్కడ పొరపాటు చేయొద్దు, పద్ధతి ప్రకారం పదం. ఎవరైనా చేయడం ఉంటే చేర్చుకోండి, వాళ్ళు వస్తే మీకే మేము మర్యాద తగ్గదు, బలం పెరుగుతుంది. అన్ని విధాలుగా మనం ఒకరికొకరు కలిసి ఈ పార్టీ కాపాడి చంద్రబాబు నాయుడు రాత్రులు కష్టపడుతున్నారు. ఆయన సంపూర్ణ సహాయ సహకారాలు ఇవ్వాలని మనసు కోరుకుంటూ ఇప్పుడు ఎన్నికైన ఎన్నికైన అధ్యక్షుడు వీళ్ళు ప్రమాణ స్వీకారం చేయాలని, ప్రమాణ స్వీకారం చేయించాలి.